ఓ ఓ ఓ ఫైనల్ గా స్టూపిడ్. అర్రే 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 పాపం రా.
బ్రో అయిపోతుంది. అరే రే మామ ఇద్దరిని షాట్లు ట్రై చేస్తున్నారు. బా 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 బురుటో బ్రో వేరే
Yeah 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 hashtag Arjun Sarkar. Okay అబ్బా తగిలిందిరా సర్కార్. ఓకే పడిపోయింది. సాయి 777 పని ఏ హెల్మెట్ పెట్టి లెవెల్ 2 కదా. Complete guys. So
OP shot బా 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 ఓకే బా బా.
హే హలో గైస్, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చిన. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి గైస్. సో ఈరోజు వీడియో వచ్చి చాలా అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయమాకండి. అక్షయ్ బ్రోతో మళ్ళీ ఇంకొక మ్యాచ్ అయితే ఉంటుంది. సో ఎవరు డిసప్పాయింట్ అయితే అవ్వచ్చు, వీడియో మాత్రం ఎంజాయ్ చేయండి. So enjoy.
ఏం చేస్తాడు? షార్ట్స్ మిస్ అవుతున్నాయి, ఇందాక రౌండ్లో కాదు. మిస్ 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 అయిపోతున్నాయి అబ్బా, మిస్ అయిపోతున్నాయి షార్ట్స్ మొత్తం. హిట్ 3లో హీరో నేమ్ కదా అర్జున్ సర్కార్ అంటే. Yeah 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 hashtag Arjun Sarkar. Okay first వచ్చేసి జస్సు గడికి అయితే పడిపోయింది. ఇంకా నోబితా, నాని అండ్ సాయి 777 అయితే సాయి విక్రంగా నా బిర్యానీ ఏం చేసావరా? ఓకే ఇక్కడ అర్జున్ సర్కార్ తెగ మూమెంట్ ఇచ్చేస్తున్నాడు, మిస్ అయిపోతుంది. No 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 no. ఓ అరే ఇది పూర్తిగా పడలేదు ఇది. అబ్బా తగిలిందిరా సెట్. Next next next. ఇద్దరు పని అయిపోయింది సర్కార్. ఓకే పడిపోయింది. సాయి 777 పని కూడా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ గా నోబితా ఒక్కడే మిగిలి ఉన్నాడు. నోబితాని కూడా కొడితే 1v4 అయిపోయినట్టే. మరి ఇక్కడ నోబితా ఏం చేస్తాడో? నోబితా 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 ఇప్పుడు జోన్లో ఉండిపోతున్నాడు అబ్బా అర్జున్. ఈ రౌండ్ గ్లిచ్లు పడుతున్నాయే. ఏ హెల్మెట్ పెట్టి లెవెల్ 2 కదా. Complete guys. So finally 1 vs 4 అయితే కొట్టేశాడు. ఏం చేస్తారు? ఓకే ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఒకటికి దెబ్బ పడిపోయింది, ఇంకా ముగ్గురు మిగిలి ఉన్నారు. మనోడికి ఇప్పటికి గట్టిగా డ్యామేజ్ పడిపోయింది. నాని పడిపోయాడు. ఓకే 2 మాత్రమే తగిలింది. ఓకే సో నోబితా పని కూడా అయిపోయింది. నోబితా నాని ఇద్దరు పని అయిపోయింది. అండ్ ఇప్పుడు ఫైనల్లీ 1 vs 2 same ఇందాకలానే జరుగుతుంది. సాయి 777 అండ్ జస్సు మాత్రం మిగిలినారు. సాయి 777 సంగతి అయితే తెలీదు, జస్సువే కొట్టాలి. సాయి 777 పని కూడా అయిపోయింది. ఫైనల్ గా జస్సు ఒకటే మిగిలినాడు. 1 vs 1. Jassu కొడతాడా కొట్టడా మరి? మరి యశ్ ఏమయ్యాడు? యశ్ బాగానే ఉన్నాడు. మూమెంట్ కరో మూమెంట్ కరో. ఓ అగైన్ మళ్ళీ ఇంకో 1 vs 4 పడిపోయింది. సో అలాగా 2 రౌండ్లు కొట్టాడు ఏసు. స్ట్రీమ్ అయిపోగా నేను నీకు లింక్ పెడతాను. అన్నిసార్లు అడుగుతున్నావు, నీకు దొరక్క అడుగుతున్నావు, కనబడక అడుగుతున్నావు మరి. ఓకే ఇక్కడ అర్జున్ సర్కార్ ఫస్ట్ అయితే ఇక్కడ ఎస్కే బ్యూటీకే బాస్ అయితే హెడ్ పడిపోయింది, ప్యాక్లో ఉండిపోయారు. ఒరే H4 X5D అదేం ఓ ఓ ఓ ఫైనల్గా స్టూపిడ్ గార్డ్ అయితే కొట్టాడు. అర్జున్ సర్కార్కి అయితే అక్కడ జోన్ అడ్వాంటేజ్ అయితే రాలేదు, అక్కడ మిస్టేక్ అయిపోయింది. జోన్ కన్నా కరెక్ట్గా వచ్చింటే 1 vs 4 చేద్దాం, ఒక రౌండ్ లాగిద్దాం. రైట్ మూమెంట్ ఎక్కువగా లేదు, బట్ అక్యూరసీ మాత్రం చాలా బాగుంది, కరెక్ట్గా తగులుతుందమ్మా. ఎక్స్ సెట్టింగ్స్ అయితే ఎక్కువ లేదు, why settings మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఓ ఇద్దరికి భలే పడిపోయిందిరా. సింపుల్ కొట్టేస్తున్నాడు రా, అటు ఇటు ఇంకా ఆలోచించట్లేదు. ఇంకా 2 మెంబర్స్ మాత్రం ఉన్నారు. Spidey what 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 oh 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 moment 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 moment. అరే ఈ రౌండ్ కూడా దెబ్బేస్తాడేమో నాకు ఎందుకు అనిపిస్తుంది, ఈ రౌండ్ ఓడిపోతాడేమో నాకు అనిపిస్తుంది, ఓడిపోతాడేమో. బట్ ఒకడికైతే పడిపోయింది. నెక్స్ట్ ఇంకా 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 ఇద్దరు లాగేస్తే లాస్ట్ ఒకటి వేసుకోవచ్చు. ఫస్ట్ ఎస్కే బాస్కి అస్మానికి పడుతుంది. స్లోగా ప్లేయర్ మూమెంట్ చూసి కొడుతున్నాడు. ఓ ఇతగాడికి హెల్మెట్ ఎగిరిపోయింది, ఇంకా కష్టమే. ఉర్ర అమ్మ, అరే ఈ షాట్ మాత్రం నిజంగా హైలైట్ షాట్ రా, ఇది భలే పడింది రా. నేను రీప్లే చూస్తాను, ఈ షాట్ మాత్రం భలే హైలైట్గా పడింది. స్పైడీకి అయితే బుర్ర జివ్వమన్నది. ఉర్రే అందరికి సేమ్ ఒకలాగే పడుతుంది. ఫైనల్గా స్టూపిడ్ ఒకటి మిగిలి ఉండిపోయాడు. స్టూపిడ్ మరి కొడతాడా కొట్టించుకుంటాడా మరి. 1 vs 3 round మాత్రం ఎక్సలెంట్గా ముగ్గురికి మాత్రం చాలా హైలైట్గా తగిలింది. ఇంకా ఒకే ఒకటి మిగిలిపోయాడు. అబ్బా ఇలాంటి వాడిని ఇప్పుడు కూడా చూడలేదు నేను, అలాంటి వాడిని నా స్ట్రీమ్లో ఎప్పుడు చూడలే, ఎప్పుడు పద్ధతిగా రియాక్ట్ అయ్యేవాడిని కాదు. ఈ బాబుకి రియాక్ట్ అవుతున్నాను బాగా. రియాక్ట్ అవుతున్నానంటే బాగా మంచిగా ఆడుతున్నాడు, నా కళ్ళ ముందు కొత్త కనబడింది. అది మరి దూరంగా కూడా కాదు, ఫేస్ ముందుకు వచ్చి కొడుతున్నాడు. గోలా
Now is true strength, and I am not gonna give up. I felt that day. This is nothing.
పాపం రా, చాలా పాపం రా. ఎన్ని హెడ్లు పడ్డారా, తీసుకోలేదు. హెల్మెట్ ఎగిరిపోయింది కానీ మొత్తం తీసుకోలేదు. ఇది మనోడు కుట్టింది తీసుకుంది.
హే గైస్, సో మనమైతే మ్యాచ్ అయితే లూజ్ అయిపోయాం. సో మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాను. సో మంచి కంటెంట్ అయితే ఇవ్వనీకైతే ట్రై చేస్తాను. సో ఎవరైతే డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. సో ఇంకా మంచి మంచి కంటెంట్స్ తీసుకొస్తాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for guys, love you all.